అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు మనకు పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదల అనేది ప్రారంభం కాబోతుంది. మరి రేపటి రోజున మనకు డబ్బులు పడుతున్నాయని చెప్పేసి మనం ఆల్రెడీ ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం. మరి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా ఈ పిఎం కిసాన్ సమానిధి మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. మరి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి రైతుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలని, ఒకవేళ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఈరోజు సాయంత్రంలోగా కూడా అవన్నీ క్లియర్ చేసుకోవాలని చెప్పేసి వ్యవసాయ శాఖ అయితే సూచించింది. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి ఈ పథకాన్ని అనేక సార్లు వాయిదా వేయడం జరిగింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి వాయిదాలు వేస్తూ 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 ఇప్పటికీ మనకి ఇంకా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలపలేదన్నమాట. ఇప్పుడు ఎట్టకేలకు మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను ఆగస్టు రెండో తారీఖున విడుదల చేస్తామన్నారు. మరి ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ విషయాన్ని అధికారికంగా ధృవీకరించి ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటనలో ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను ఆయన ఏదైతే మనకు అప్డేట్ అయితే ఇచ్చారో మరి ఈ డబ్బులను ఆయన ప్రకాశం జిల్లాలో విడుదల చేస్తారని సమాచారం అయితే ఉందన్నమాట. ఈ విధంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చి దాని ప్రకారం మీకు ఖచ్చితంగా ఈ డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పిఎం కిసాన్ సమానిధి అనే పథకం ద్వారా ఈ డబ్బులు మనకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి ఈ విధంగా డబ్బులు జమ చేయాల్సినటువంటి నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి డబ్బులు ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగినటువంటి వారికి ముందుగా ఈ డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి ఈ డబ్బులు రాదు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నేను సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. మరి ఎప్పుడైతే మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుంటారో అప్పుడు మీకు ప్రభుత్వం తరపున వచ్చేటువంటి పూర్తి సమాచారాన్ని నేను మీకు అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు ఎట్టకేలకు ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికైనా ఏర్పాట్లు అయితే చేశారనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేసి తెలుసుకోవాలని చెప్పేసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి తెలుసుకోవడానికి ప్రతి రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఇప్పుడు వెంటనే కూడా ఒకవేళ పేర్లు లేకుండా ఉన్నా కూడా మీరు మళ్ళీ కూడా ఈ యొక్క అవన్నీ కూడా సరి చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ పేర్లు అందులో చూసుకుని మళ్ళీ కూడా నమోదు చేయించుకుని రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మళ్ళీ కూడా మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. తప్పకుండా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చాలా లేట్ అయింది రైతులందరికీ కూడా. మరి రైతులు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవడం చాలామంది గమనించట్లేదన్నమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇక్కడ మరొకసారి సూచించింది. మరి ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేసి మరొకసారి చెక్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఒకవేళ ఏదైనా అట్లా లేకుండా ఉంటే కూడా మీరు చెక్ చేసుకుని ఈ అప్డేట్స్ అయితే తీసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఫైనల్ జాబితా అనేది విడుదల చేసేసి దాని ప్రకారం ఇక్కడ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, తప్పకుండా విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. జాబితాలో పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఉంటే కనుక పైసలు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి రైతులు ఈ విషయాన్ని మర్చిపోవద్దు, చెక్ చేసుకోండి. మరి ఖచ్చితంగా ఈ విధంగా ఇప్పుడే చూసుకుని ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా తెలుసుకుని మరి కాసేపట్లో విడుదలయ్యేటువంటి రేపటి రోజున మనకు ఈ డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ను, సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు ఈ విషయాన్ని గమనించాలి. ఈ విషయాన్ని గమనించి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతారు. రేపటి రోజున పన్నెండు గంటలకు ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను విడుదల చేస్తారు. దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. చాలా లేట్ అయింది. మరి రైతులు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. మరి ఇప్పటికే అనేక సార్లు వాయిదాలు వేసిన తర్వాత ఫైనల్గా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అంగీకారం తెలిపి రేపటి రోజున ఈ డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. మరి రైతులు దృష్టిలో పెట్టుకొని ఈ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలు అయితే మనకు జమ కాబోతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ విధమైనటువంటి అప్డేట్ తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో వెంటనే కూడా మీరు పేరుందా లేదా చెక్ చేసుకుని, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకుని ఈ జాబితాలో పేరుందా లేదా అనేసి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులైతే ఎదురు చూస్తున్నారు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి రేపు డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో ఇప్పుడే పేర్లు చెక్ చేసుకోండి. మీకు మళ్ళీ మళ్ళీ కూడా ఈ అవకాశం అయితే రాదు. వెంటనే కూడా పేర్లు చెక్ చేసుకుని లిస్టులో పేరు ఉందా లేదా అనేసి తెలుసుకున్న తర్వాత మీరు డబ్బులను అయితే పొందవచ్చు అనమాట. ఒకవేళ ఇట్లా లిస్టులో కనుక పేరు లేదని కనుక ఉంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రంలో మళ్ళీ కూడా అవకాశం ఉంది, గ్రీవెన్స్ పెట్టుకోండి. మరి డబ్బులు పడినా కూడా మళ్ళీ కూడా మిస్ అయినటువంటి రైతులకు కూడా ప్రభుత్వం మరొకసారి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ఏ రైతు కూడా ఇట్లా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున మీకు అప్డేట్స్ని అయితే నేను అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. మరి ఇప్పటికే లేట్ అయింది. జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మరి కాసేపట్లో అంటే రేపటి రోజున అండి, ఈ రోజు కాదు రేపటి రోజున పద్దెనిమిది పని మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే విడుదలైపోతాయి. అలాగే ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటనలో ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తారు. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత ఐదు వేల రూపాయలు కూడా విడుదలవుతున్నాయి. మరి రైతులు ఏడు వేల రూపాయలను అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఇప్పటికే చాలామంది రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి లేట్ అయింది, రైతులు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు ముందుకైతే వెళ్ళండి. డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఒకవేళ ఇప్పుడు డబ్బులు విడుదల చేసేసిన ఒకవేళ డబ్బులు జమ కాకపోయినా కూడా మళ్ళీ కూడా ప్రభుత్వం గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. మరి ఆ విధంగా కూడా మీరు గ్రీవెన్స్ పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు ఇక్కడ తెలుసుకునేటువంటి వెసులుబాటు అయితే ఉంటుంది. మరి ఈ విధంగా కూడా మీరు చెక్ చేసుకుని జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా తెలుసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి ఒకవేళ మీకు డబ్బులు విడుదల చేసేసి నేను చెప్పినట్లు డబ్బులు పడకపోయినా కూడా ఏ కారణాలు ఉన్నా కానీ మన వీడియోస్ చూస్తూ ఉంటే మీకు తెలుస్తుంది. మరి ఏం చేయాలా ఏంటి అనేది నేను చెప్తూ ఉంటాను. మరి ఆ విధంగా కూడా మీరు క్లియర్ చేసుకుంటే డబ్బులు విడుదలైపోయిన తర్వాత కూడా మళ్ళీ కూడా మీకు ఈ యొక్క మరొకసారి ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి రైతులు ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకున్నారు కాబట్టి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ప్రతి రైతు కూడా జాగ్రత్తగా ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. ఒకవేళ ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే కూడా మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు అయితే ఇచ్చారు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటికి ఫోన్ చేసి అవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలని చెప్పి కూడా మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. మరి ఈ విధంగా చేసుకునే అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. ఇది మరియు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.